నమస్కారం, రుద్ర న్యూస్కు స్వాగతం. హుస్నాబాద్ నియోజకవర్గ స్థాయి పౌరాణిక జానపద సాంస్కృతిక జాతర జూన్ 22వ తేదీన శనివారం రోజున హుస్నాబాద్ పట్టణంలోని సంఘమిత్ర బీఈడి కళాశాలలో కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నట్లు సంకల్ప స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు వలస సుభాష్ తెలిపారు. ఈ సందర్భంగా వలస సుభాష్ మాట్లాడుతూ, హుస్నాబాద్ నియోజకవర్గ స్థాయిలో ఉన్న కళాకారులైన మహిళా కోలాట బృందాలు, డ్రామాలు ఆడే కళాకారులు, చిరుతల రామాయణం, బ్రహ్మంగారి ఆట, చిందు యక్షగానము కళాకారులు ఈ కార్యక్రమానికి హాజరై విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. అంతరించిపోతున్న జానపద కళలకు అడ్డుకట్ట, అడుగంటిపోతున్న పల్లె వాతావరణంకి అడ్డు చెయ్యి, కనుమరుగైపోతున్న సహజ జీవన శైలికి వెలుగు కిరణం కళలు 64 అని, వాటిని చతుషష్టి కళలని పిలుస్తారని అన్నారు. ఇందులో వృత్తిగా చేసుకొని జీవించడమే కళగా మలుచుకొని బ్రతుకు బండి లాగుతున్న జాతులు ఉన్నాయని, అవి వారికి సహజంగా వచ్చినాయని, కళ జీవితంలో ఒక భాగమేనని, జనం నుండి సహజంగా ఏర్పడిన కళలే జానపదాలని, వాటిని ప్రదర్శించి ప్రతిబింబింపజేయడమే నేటి మన హుస్నాబాద్ నియోజకవర్గ స్థాయి పౌరాణిక జానపద సాంస్కృతిక జాతర ప్రధాన ఉద్దేశ్యమని, అందుకే మా సంకల్ప స్వచ్ఛంద సేవ సంస్థ కృషి చేస్తున్నట్లు ఆయన తెలిపారు. అశేష అనుభవం, అపారమైన కళా నైపుణ్యం ప్రదర్శించే వారికి ఈ మహాజాతరకు అందరూ ఆహ్వానితులేనని, అందరికీ సుస్వాగతమని, ఈ కళలను సంరక్షించి భావితరాలకు అందించడమే మా సంకల్ప స్వచ్ఛంద సేవా సంస్థ ఆశయమని అన్నారు.